Ayyappa గారు, అంబేద్కర్ గారు స్వాతంత్ర సమరంలో అసలు ఎందుకు పాల్గొనలేకపోయారు? దీనికి కారణం ఏమై ఉండొచ్చు?
అంబేద్కర్ గారు భారతదేశ బానిసత్వాన్ని పోగొట్టేటువంటి స్వతంత్ర సమరయోధంలో ఆయన పాలు పంచుకున్నారండి. బరోడా సంస్థానం అమెరికా పంపించిన, అలాగే లండన్ పంపించిన ఈ దేశం యొక్క ఆర్థిక విశ్లేషణ చేయడం, దేశం యొక్క ఆర్థిక పరిస్థితుల మీద లండన్ యూనివర్సిటీలో చేయడం, అలాగే అమెరికాలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మూడు సంవత్సరాల కాలంలో డబుల్ ఎంఏ పిహెచ్డి చేసిన ఏకైక వ్యక్తి అంబేద్కర్ గారు. ఆ చేసిన అన్ని సంవత్సరాలు కూడా భారతదేశంలో బానిసత్వం నుంచి స్వతంత్రం పొందలేదండి భారతదేశం. అంటే పరాయి దేశం వాళ్ళు మన దేశం వచ్చి పరిపాలిస్తున్నారు, దాని నుంచే స్వతంత్రం కావాలని మనం కోరుకున్నాం. అలా కాకుండా భారతీయులందరూ కూడా భిన్నత్వంలో ఏకత్వంగా సమసమాజ స్థాపన, అంటే భారతీయులందరూ కూడా ఒకే విధంగా గౌరవించబడాలి, ఒకే విధంగా భారతీయులందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి అప్పుడు కదా నిజమైన స్వాతంత్రం వస్తుంది అని చెప్పి అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం అదండి. అంటరానితనం, అస్పృశ్యత అంటే కొంతమందిని సమాజం వెలివేయడం, మరి కొంతమందిని అగ్రస్థానంలో కూర్చోబెట్టడం కాదు నిజమైన స్వాతంత్రం అంటే. దేశం అంతా కూడా భిన్నత్వంలో మన దేశం భారతీయ పౌరుడైన ప్రతి ఒక్కడు కూడా ఒకే విధంగా జీవన ప్రమాణాలు ఉండాలి, అది కదా నిజమైన స్వాతంత్రం. దానికోసం పోరాడారు. అంటే అంబేద్కర్ గారు స్వాతంత్ర సమరయోధంలో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పాలుపంచుకోకపోయినా ఆయన బరోడా సంస్థానం ఇచ్చినటువంటి డబ్బుతో చదివి అది భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థలు ఎలా మెరుగుపరచుకోవాలి. అప్పుడు వస్తు మార్పిడి వ్యవస్థ ఉండేదండి పూర్వంలో. అలా అలా కాదు, ఒక స్థిరమైన ఆర్థిక వ్యవస్థ ఉండాలి భారతదేశానికి అని చెప్పి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో కానీ అలాగే లండన్ యూనివర్సిటీలో కానీ అధ్యయనాలు చేసి ఎన్నో ఈ దేశం కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు. చాలామంది చెప్తూ ఉంటారు స్వాతంత్ర సమరయోధంలో ఆయన పాలు పంచుకోలేదు, బానిసత్వం నుంచి విముక్తి పొందడమే నిజమైన స్వాతంత్ర్యం, దానికోసం పాటుపడిన వ్యక్తి అంబేద్కర్ గారు.
అయితే అందరూ అంబేద్కర్ వాదం అంబేద్కర్ వాదం అంటున్నారు కదా, అసలు నిజమైన అంబేద్కర్ వాదం అంటే ఏంటంటారు?
బోధించు, పోరాడు, సమీకరించు అని చెప్పి ఏదైతే బౌద్ధ మతం యొక్క నియమాల్ని అంబేద్కర్ గారు పుణికిపుచ్చుకున్నారో, బానిసత్వం నుంచి బయటపడాలి ప్రతి మనిషి కూడా. అంటే ఏంటంటే బహుజనుల వాదం అంటే ఏంటంటే ఎవరు ప్రతి ఒక్కరు బాగా చదువుకోవాలి, ఉన్నత స్థానానికి రావాలి, గౌరవంగా సమాజంలో బతకాలి. అంటే అంబేద్కర్ వాదం అంటే నిజంగా చెప్తున్నాను, మనిషిని మనిషిగా చూడలేని సమాజాన్ని నేను వెలివేస్తున్నాను అంటారు అంబేద్కర్ గారు. అంటే మనిషిని అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ జీవరా ఏట్లకి కూడా కులాలు మతాలు ఏమీ లేవండి. కానీ ఒక కులం చూసో, ఒక మతం చూసో, ఒక రంగును చూసో మనిషిని దూరంగా ఉంచడం అనేది నిజమైన ఇది కాదు. బానిసత్వంతో బతుకుతున్నాం. అలా కాకుండా అందరూ సమాజంలో ప్రతి ఒక్కరు గౌరవించబడినప్పుడే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పి అది నిజమైన అంబేద్కర్ వాదం అండి. బానిసల్లా బతకండి బతకండి అని చెప్పారు. ఇంకొక మాట ఏమని చెప్పారు అంబేద్కర్ గారు, మేకల్ని గొర్రెల్ని బలిస్తారు కానీ సింహాల్ని ఎవరు బలి ఇవ్వలేరు కదా అంటారు.
అవును.
అంటే బానిసత్వం అంటే భారతదేశ దాసృంకాల నుంచి విముక్తి కలిగించి బానిస సంఖ్యల నుంచి విముక్తి కలిగించడమే నిజమైన అంబేద్కర్ వాదం అండి.
అయితే దేశాన్ని ఈ సైనిక వ్యవస్థలో అసలు ఎలా భాగస్వామ్యం చేయాలి?
దేశాన్ని సైనిక వ్యవస్థలో భాగస్వామ్యం చేయాలంటే ఇప్పుడు నేను ఒక ఎంప్లాయ్ అండి, నా జీతం వెయ్యి రూపాయలు వస్తుంది నెలకి. అలా భారతదేశంలో నలభై కోట్ల మంది ఉద్యోగస్తులు ఉన్నారండి. అంటే ప్రైవేటు రంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ, ప్రభుత్వం కానీ. ఇప్పుడు ప్రతి వ్యక్తి కూడా దేశం అంటే ప్రేమ ఉంటుంది. కానీ నేను దేశానికి ఏం చేయాలని అనుకుంటాం ప్రతి ఒక్కడు. ఇప్పుడు నేను జాబ్లో జాయిన్ అయినప్పుడు ఒక పది రూపాయలు సైనిక విరాళంగా ఇచ్చేటువంటి ఒక ఆప్షను నా అకౌంట్లో పెట్టాను అనుకోండి, నా అకౌంట్లో ఆటోమేటిక్గా ప్రతి నెల పది రూపాయలు సైనిక ఆగంతుక నిధి అని ఒక కేంద్రం ఒక ఒక ఫండ్ తయారు చేస్తే నా జీతంలో ప్రతి నెల కూడా పదిహేను రూపాయలు వెళ్తూ ఉంటుంది. ఇలా నలభై కోట్ల మంది అండి ఉద్యోగస్తులు, కేవలం ఒక పది రూపాయలు మనం ఇస్తే పది ఇంటూ నలభై కోట్లు నాలుగు వందల కోట్ల రూపాయలు నెలకి భారతదేశం నుంచి ఆదాయం వస్తుంది. దీని నుంచి ఇప్పుడు చూస్తున్నాం, బుల్లెట్ జాకెట్లు కొంటే మన సైనికులు చనిపోయారండి. అట్లాగే రోబోటిక్స్ వ్యవస్థ ద్వారా యుద్ధం చేస్తే మన వాళ్ళు చనిపోయారు. మంచి హెల్మెట్లు కానీ, అలాగే బుల్లెట్ ప్రూఫ్స్ జాకెట్స్ కానీ ఇటువంటివన్నీ వీటికి ఇవ్వచ్చు అండి. అలాగే సైనికులు ఎవరైనా యుద్ధాల్లో కోల్పోయినటువంటి కుటుంబాలకు కూడా ఆర్థిక సహాయం చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే నేను పది రూపాయల స్తోమత ఇవ్వగలుగుతాను, ఇంకొకరు వంద రూపాయలు ఇవ్వగలుగుతారు, వెయ్యి రూపాయలు ఇవ్వగలుగుతారు.
అవును, ఇవ్వచ్చు. అవును,
ఒక సగటున నెలకి వెయ్యి కోట్ల రూపాయల ఆదాయం మన భారతదేశం నుంచి వెళ్తుంది. అంటే భారతదేశంలో ఉన్న ఉద్యోగస్తుల్ని సైనిక వ్యవస్థలో భాగస్వామ్యం చేయాలంటే ఆ జీతంలో పది రూపాయలు అని ప్రతి ఆప్షన్ పెట్టాలండి.
భాగస్వామ్యం చేయాలి.
అది నాకు ఇష్టం అనుకోండి, ఆప్షన్ సెలెక్ట్ చేశాను అనుకో, నేను లైఫ్ లాంగ్ ఎన్ని సంవత్సరాలు అయితే జాబ్ చేస్తున్నాను.
అది ఎలా ఎలా సెలెక్ట్ చేసుకోవాలి మనం ఇవ్వాలి అని అనుకుంటే?
ఇప్పుడు అకౌంట్ ఓపెన్ చేస్తామండి డిఫాల్ట్గా, నేను శాలరీ అకౌంట్ అని చెప్తాను. శాలరీ అకౌంట్లోంచి నేను డిఫాల్ట్గా ఒక ఆప్షను అడుగుతారు, ఏంటి మీకు సైనిక వ్యవస్థకి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా, మీరు ఎంత మొత్తం ఇవ్వగలరు బ్యాంకులో.
ఓ బ్యాంక్లో
అటువంటి వ్యవస్థని మనం తయారు చేయగలగాలి. అంటే అది కేంద్రం యొక్క ఆగంతుక నిధికి జమ అయ్యేలాగా ఒక అకౌంట్ నెంబర్కి ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటున్నారో, నా నా జీతంలోంచి వంద రూపాయలు నేను ఇవ్వాలనుకుంటున్నాను, నేను ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాను అనుకోండి, నా కంపెనీకి నేను అకౌంట్ ఓపెన్ చేసినప్పుడే నా శాలరీలోంచి ఒక హండ్రెడ్ రూపీస్ నేను సైనిక విరాళంగా ఇస్తున్నాను. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆప్షన్ అనేది ఉండాలి. ఆప్షన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇన్బిల్ట్గా సాఫ్ట్వేర్లు తయారు చేస్తే ఆప్షన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా సైనిక ఆగంతుక నిధికి జమ అయిపోతూ ఉంటాయి. మన మన అకౌంట్లో ఇప్పుడు ఈఎంఐ ఎలాగ మనం పెట్టుకుంటున్నామో అలా కట్ అయిపోతుంది.
అలా కట్ అయిపోతుంది.
అంటే చేయలేని వ్యక్తులు ఒక పది రూపాయల దగ్గర నుంచి వంద రూపాయల దగ్గర నుంచి వాళ్ళ ఆర్థిక స్తోమత బట్టి చేయగలిగేటువంటి వెలుసుబాటుని మన దేశం కల్పిస్తే దేశ వ్యవస్థలో ప్రతి ఒక్కరు భాగస్వామి అవ్వచ్చు.
చాలా బాగా చెప్పారు. అయితే ఉగ్రవాదాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు ఏరివేస్తాము, అసలు లేకుండా చేస్తామని కేంద్ర మంత్రి అమిత్ షా చెప్పారు. ఏంటి అసలు ఈ దేశంలో ఉగ్రవాదాన్ని ఏరివేయాలి అంటే ఎలా, ఏం చేయాలంటారు? దానికి తగ్గ ప్రణాళికలు రచిస్తున్నారు, ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారు, ఏరివేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ఇంకా చాలా ఉన్నాయి కదా.
మొన్న పాకిస్తాన్ వారిని భారతదేశం నుంచి వెళ్ళిపోండి అంటే చాలామంది వచ్చారండి. కానీ ఇంకా భారతదేశంలో పాకిస్తాన్కి చెందినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే తక్కువ రేటుకి యజమానుల్ని మనం తక్కువ రేటుకి వస్తున్నారు కాబట్టి లేబరు వాళ్ళు యజమానులు బీహార్ వాళ్ళు అని చెప్పి వాళ్ళకి ఫేక్ ఐడీలు సృష్టించి వాళ్ళని ఇక్కడ పనిలో పెట్టుకుంటున్నారు. మెయిన్ అది. అసలు ఉగ్రవాదాన్ని వేరువేయాలి అనే మెయిన్ కాన్సెప్ట్లో భారతదేశం యొక్క ఆధార్తోటి అనుసంధానం చేయాలండి డేటాని. ఆధార్తోటి అనుసంధానం చేయడం ఎలా? ఒక ఆధార్కి సర్వర్ డేటా అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి.
ఓకే,
ఇప్పుడు నేను ఒక స్కూల్లో జాయిన్ అయ్యానండి, నా ఏజ్ ఐదు సంవత్సరాలు. నా స్కూల్లో జాయిన్ అయినప్పుడు నా తల్లిదండ్రులు ఎవరు, నా పూర్తి పేరు ఏంటి, నేను ఏ గ్రామవాసి అని చెప్పి ఆధార్ డేటాకి అనుసంధానం చేస్తాం. ఇప్పుడు ఎప్పుడైతే ఇక్కడ బయోమెట్రిక్, ఫింగర్ ప్రింట్, ఐరిస్ ఇవన్నీ కూడా ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి వేరుగా ఉండవు.
మ్యాచ్ అవ్వవు.
ఎవరికి వాళ్ళకే యూనిక్ ఐడెంటిఫికేషన్ మాత్రమే ఉంటుంది. ఒక ఒకే విధంగా ఎవరికి వాళ్ళకే ఉంటాయి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే మనం ఈ ఫింగర్ ప్రింట్ని, ఈ ఐరిస్ని మనం తీసుకుని ఆధార్ డేటా అనేది సర్వర్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాశాను, నా హాల్ టికెట్ నెంబరు, నేను ఎగ్జామ్ సెంటరు ప్రతిదీ కూడా ఆధార్కి అనుసంధానం చేయాలి. నేను ఎక్కడైనా వ్యవసాయం కొన్నాను, లేకపోతే నా మీద ఏదైనా పోలీస్ కేసు ఉంది, నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, నా పాన్ కార్డు ఉంది, ఆధారు ఒక నెంబరు బయోమెట్రిక్ వేసి ఒక నెంబర్ కొడితే ఆటోమేటిక్గా నా హిస్టరీ అంతా కూడా ఆధారు డేటా అనేది మెయింటైన్ చేస్తే నా హిస్టరీ అంతా కూడా ఆధార్లోకి వెళ్ళాలి.
అవును,
ఆధార్ డీబీ డేటాబేస్ని మనం మెయింటైన్ చేయగలిగితే ఎవరైనా అనుమానిత వ్యక్తి ఉన్నారనుకోండి, ఆ వ్యక్తి యొక్క ఆ బయోమెట్రిక్ కానీ ఫింగర్ ప్రింట్స్ కానీ చెక్ చేస్తే ఆ వ్యక్తి ఎక్కడ చదువుకున్నాడు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, ఏ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది, డ్రైవింగ్ లైసెన్స్ ఎప్పుడుంది, ఆయన పేరు మీద ఎన్ని వాహనాలు ఉన్నాయి, ఆయన పేరు మీద ఎంత ఆస్తులు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ కూడా ఆయన పొలం అమ్మినోళ్ళు ఎవరు, కొన్న వాళ్ళు ఎవరు, అంత పర్ఫెక్ట్గా మనం డేటా మెయింటైన్ చేయగలిగితే భారతదేశంలో అంటే ప్రతి, మరి ఇది ఎలాగా అనుకోవచ్చు, ప్రతి గ్రామానికి విఆర్ఓలు ఉన్నారు, పంచాయతీ సెక్రటరీలు ఉన్నారండి.
డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి కదా.
ఆ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఆధార్ డేటాని వెరిఫై చేయమని వాళ్ళ ద్వారాగా మనం డేటా అనేది సేకరించి దాన్ని డేటాబేస్లోకి మనం స్టోర్ చేయగలిగితే ఆధార్ డేటాని ఆటోమేటిక్గా భారతీయులు ఎవరు, భారతదేశం నుంచి వేరే దేశం వాళ్ళు ఎవరు వచ్చారనేది ఈజీగా తెలుస్తుందండి. అంటే యాక్యురసీగా ఉంటుంది. ఇప్పుడు నేనే మీ మీ ప్లేస్లోకి వెళ్ళి ఒక హాల్ టికెట్ ఒక హాల్ టికెట్ తీసుకెళ్ళి ఎగ్జామ్ రాస్తున్నాను అనుకోండి, నాకు హాల్ టికెట్ లేకుండా ఆధార్ డేటాతోటి నాకు ఎగ్జామ్ రాయించారు, బయోమెట్రిక్ వేస్తే నాకు నేనే రాస్తాను తప్ప నా ప్లేస్లో ఇంకొక వ్యక్తి రాయలేరు. మనం తరచూ పేపర్లో చూస్తున్నాం వేరే వ్యక్తిని. ఇప్పుడు నేను ఎవరిదైనా బైక్ పట్టుకుపోయానండి, ఆ బైక్ ఎవరిది అని అన్నాం అనుకోండి, ఆ బయోమెట్రిక్ వేస్తే ఆడి పేరు మీద ఉంటుంది కదా, ఆధార్ నెంబర్ కొట్టి అది ఎవరి పేరు మీద ఉంది బైక్ అనేది కూడా తెలుసుకోవచ్చు అది ఆటోమేటిక్గా. అంటే మనం ఈ ఆధార్ డేటాబేస్లో మనం సెర్చ్ చేసాం అనుకోండి, ఆ బండి నెంబరు అది ఎవరిది, ఏ ఊరు అతనిది కూడా తెలిసిపోద్ది. అంత డేటాబేస్ని మనం మెయింటైన్ చేయగలిగితే ఉగ్రవాదం అనేది ఉండదండి భారతదేశంలో.
కానీ ఇప్పుడు అంత మెయింటైన్ అవుతుందంటారా ఆ డేటాబేస్ అనేది?
చెయ్యాలి చెయ్యాలండి. అది కష్టమైన పనే కానీ ఫస్ట్లో కష్టం అండి. ఇంకా ప్రతిరోజు ఇప్పుడు నేను స్కూల్లో వెళ్ళినప్పుడు నా డేటా అనేది స్కూల్ వాళ్ళే ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా డేటాబేస్లోకి వెళ్ళిపోద్ది. అలాగే ఒక బాధ్యతగా ప్రతి మనిషికి, ఇప్పుడు నేను ఎగ్జామ్ రాశానండి, ఆటోమేటిక్గా డేటాబేస్లోకి వెళ్ళిపోవాలి ఆ డేటా. అంటే ఒక ఒక వ్యక్తి యొక్క డేటా అనేది నిక్షిప్తంగా ఉన్నప్పుడు మాత్రమే ఉగ్రవాదులు ఎవరు, వాళ్ళ కార్యకలాపాలు ఏంటి. ఇప్పుడు మొన్న సిరాజ్ అని చెప్పి ఒక అతను ఎస్ఐ ట్రైనింగ్కి వెళ్ళి ఉగ్రవాద కార్యకలాపాల్లో పంచుకున్నారు. వాళ్ళ బ్రదరు ఒక కానిస్టేబుల్, తండ్రి ఒక ఏఎస్ఐ. అటువంటి కుటుంబాల నుంచి కూడా వచ్చి వాళ్ళు ఉగ్రవాదం చేస్తున్నారు. అంటే ఆ అబ్బాయి ఏంటి, ఉగ్రవా ఎవరెవరితో ఫోన్, ఎవరికైనా సరే నాకు ఫోన్ నెంబర్ ఉంది, నా ఫోన్ నెంబర్ కూడా ఆధార్ డేటాతోటి మ్యాచ్ అవ్వాలి. ఆధార్ డేటా ఓపెన్ చేయగా నా ఫోన్ నెంబర్ కూడా ఆధార్లోకే ఉండాలి. అటువంటి డేటాని మనం చేయాలి. ఇప్పుడు అనాథ శవాలు అంటున్నాం, రైల్వే స్టేషన్లో చాలామంది చచ్చిపోతున్నారు రైల్వే ట్రాక్ల మీద గట్ట. మార్చురీల్లో పెట్టి అనాథ శవాలుగా మనం వాళ్ళ యజమానులు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు అని మనం పేపర్లో వేస్తున్నారు, గుర్తు తెలియని వ్యక్తి. అలా ఆధార్ డేటా అనేది మనం మెయింటైన్ చేయగలిగితే ఆ ఐరిస్ కానీ, చనిపోయిన వ్యక్తుల శవాలను కూడా ఐరిస్ కానీ ఫింగర్ ప్రింట్ కానీ చెక్ చేసామనుకోండి, వాడు ఎక్కడ చదువుకున్నాడు, వాళ్ళ అమ్మ నాన్న ఎవరు, వాళ్ళ అన్నదమ్ములు ఎవరు, వా అతను ఏం చేసేవాడు, ఏ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు, ఆ డేటా అంతా వచ్చేస్తుంది కదా. అంటే అనాథ శవాలను కూడా మనం గుర్తించగలుగుతాం. అంటే వేరే ఏంటనేది అంత పర్ఫెక్ట్గా మనం ఆధార్ డేటా మెయింటైన్ చేస్తే, ఇప్పుడు నా భూమిని ఎవరు, ఇప్పుడు నేను ఇల్లీగల్ రిజిస్ట్రేషన్లు కూడా అంటున్నామండి, నా భూమిని మీరు రిజిస్ట్రేషన్ చేయించేసుకుంటున్నారు అనుకోండి, ఆధార్లో నేను బయోమెట్రిక్ ఫింగర్ ప్రింట్ వేస్తేనే నా భూమి వేరే వాళ్ళకి వెళ్ళాలి.
అవును, ఆధార్లో ఉంటాయి కదా. అది
దానివల్ల ఏంటంటే ఫేక్ రిజిస్ట్రేషన్లు కూడా ఆగిపోతాయండి భారతదేశంలో. అంటే ఫేక్ డిగ్రీలు ఇప్పుడు చాలామంది చెప్తున్నారు కదా, గవర్నమెంట్ జాబ్కి ఫేక్ డిగ్రీలతోటి లాయర్లు అయిపోయారు, ఫేక్ డిగ్రీలతోటి జడ్జిలు అయిపోయారు. మనం చూస్తూ ఉన్నాం, జడ్జిలు రిటైర్ అయిపోయిన తర్వాత పట్టుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. ఫేక్ డిగ్రీలతోటి ఇంజనీర్లు, ఫేక్ డిగ్రీలతోటి జాబులు కొడుతున్నారు. నా యొక్క మళ్ళీ ఈ దీనికోసం అని చెప్పి వెరిఫికేషన్ చేయాలి, మళ్ళీ దానికి అటాస్టేషన్ చేయించాలి, ఇంత ప్రాసెస్ ఎందుకండి? నాకు ఆధార్ డేటా అనేది ఉన్నదనుకోండి, నేను వెళ్ళి ఆ బయోమెట్రిక్ పెట్టమంటే బయోమెట్రిక్ పెట్టగానే నేను ఎక్కడ చదువుకున్నాను, ఎప్పుడు ఏ సంవత్సరం చదువుకున్నాను, ఎన్ని బ్యాక్లాగ్స్ ఉన్నాయి, నా హాల్ టికెట్ నెంబర్ ఏంటి, మొత్తం కంప్లీట్ డేటా అనేది వచ్చేస్తుంది కదా.
వచ్చేస్తుంది. అవును,
అది బర్డెన్ తగ్గుతుంది కదా ఎన్నో శాఖల మీద. అదొకటి, అది చెయ్యాలి.
అది చేయాలి మెయిన్.
ఇంకా చెయ్యాలి అంటే భారతదేశంలో కూడా అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు. ఇప్పుడు నాది పెన్షన్ అనేది నాకు ఉన్నదండి, నాకు అరవై ఏళ్ళు నిండిపోయింది. మళ్ళీ నేను వెళ్ళి ఒక దరఖాస్తు పెట్టుకోవడం, నేను ఏదైనా సరే ఒక వికలాంగుడు ఉన్నాడు, దాన్ని ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అన్నారు, మళ్ళీ వాడు వెళ్ళి ఒక దరఖాస్తు పెట్టుకుని పెన్షన్ అప్లై చేసుకోక్కర్లేదు. నాకు అరవై ఏళ్ళు నిండిపోగానే ఇన్బిల్ట్గానే నాకున్నటువంటి ఆస్తులన్నీ కూడా గవర్నమెంట్ దగ్గరే ఉంటాయి, ఆధార్ డేటా ఉంటుంది కాబట్టి ఇన్బిల్ట్గానే నా పెన్షన్ రెన్యువల్ అవ్వాలి, ఇన్బిల్ట్గానే నాకు రేషన్ కార్డు రెన్యువల్ అవ్వాలి. నేను పద్దెనిమిది సంవత్సరాలు నిండితే కానీ ఎవరికి కూడా, ఇప్పుడు బాల్య వివాహాలు కూడా ఉన్నాయండి, పద్దెనిమిది సంవత్సరాలు నిండితే కానీ వాళ్ళకి చట్ట ప్రకారంగా బాల్య వివాహాలు జరిగితే శిక్షించడం కాదండి, అసలు బాల్య వివాహాలే జరగవు కదా. ఇప్పుడు నా ఏజ్ ఎంత అనేది నాకు ఆధార్ బయోమెట్రిక్ వేయగానే తెలిసిపోతుంది కదా. నేను పద్దెనిమిది ఏళ్ళు నిండకపోతే నాకు పెళ్ళే చేయరు కదా. అట్లా ఆధారుతోటి కొన్ని వేల ఉపయోగాలు ఉన్నాయండి ఆధార్ డేటాను మెయింటైన్ చేయడం వల్ల. భారతదేశంలో నిజంగా ఉగ్రవాదాన్ని రూపుమాపాలంటే ఆధార్ డేటా అనేది కంపల్సరీగా చేయాలి. ఆధార్ తోటి అనుసంధానం అనేది ఒక వ్యక్తి జీవితం నుంచి పుట్టినప్పుడు కానీ చనిపోయేదాకా వాడు యొక్క ప్రతిదీ కూడా ఆధార్ డేటా అనేది డేటాబేస్లో మెయింటైన్ చేస్తే అన్ని శాఖలకి ఒకే అన్ని వాటికి ఒక గన్నతోటి చెప్పినట్టు అలా ఉంటుందండి.
ఇప్పుడు మోదీ ప్రధానిగా ఉన్నారు, భవిష్యత్ ప్రధాని ఎవరు అంటారు?
ఆయనకి సెవెంటీ ఫైవ్ వచ్చినాయండి మోడీ గారికి. భవిష్యత్తు ప్రధాని యోగి అని చాలామంది అంటున్నారు.
ఆదిత్యనాథ్.
ఆ క్యాపబుల్ ఉన్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఆయన కుటుంబం లేదు. ఉత్తరప్రదేశ్ అంటే మనం చూసుకున్నాం, అత్య మన దేశంలోనే అతిపెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్. దాదాపు మూడు నాలుగు రాష్ట్రాలు, ఎనభై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అది నాలుగు వందల ఐదు అసెంబ్లీ స్థానాలు, ఎనభై నాలుగు ఏమో ఇవి ఉన్నాయండి, పార్లమెంట్ ఉన్నాయి. ఇంత పెద్ద రాష్ట్రాన్ని చేస్తున్నటువంటి మోరీ యోగి ఆదిత్యనాథ్ గారు ఖచ్చితంగా భవిష్యత్తు ప్రధాని అవుతారని చెప్పి అందరూ అనుకుంటున్నాం, ఆయన అవ్వాలని కోరుకుంటున్నాం కూడా.
ఇప్పుడు ఆల్రెడీ ప్రధానిగా మూడోసారి ఉన్నారు మోదీ. నెక్స్ట్ యోగి అయితే ఎలా ఉండబోతోందంటారు?
యోగి అయితే ఆయన యాక్చువల్గా ఏంటంటే రాజకీయ నాయకులు అవినీతి పరులుగా ఉన్నారండి. కుటుంబాలకి తరతర తరతరాలకి సంపాదిస్తున్నాం. ఇప్పుడు యోగి గారు యొక్క సిస్టర్ కూడా బండి మీద ఫ్రూట్స్ అమ్ముతున్నారు. ఆవిడ నిత్య నిత్య అవసరాలు కొనుక్కోవడానికి కూడా ఆవిడ కష్టపడి కొనుక్కుంటుంది. తన అన్న తన తమ్ముడు సీఎం అని చెప్పి అలాగ లేరు అని చెప్పి మనం పేపర్లోను వార్తల్లోనూ చూస్తున్నాం, వాళ్ళు ఎలా ఉన్నారో చూస్తున్నాం. అంటే కుటుంబ సభ్యులను కూడా వాళ్ళ పని వాళ్ళే చేసుకోవాలి. నేను ముఖ్యమంత్రిని అయ్యాను కాబట్టి నేను స్టేటస్ మార్పు, నేను అవినీతి సంపాదనతో సంపాదించి వాళ్ళకి ఇవ్వాలి అని లేదండి.
స్టేటస్ మారిపోతుందని ఏం లేదు.
అంటే ఇటువంటి వ్యక్తులు కదా నిజమైన బాధ్యత కలిగినటువంటి ఒక పౌరుడిగా, ఒక సీఎంగా మనం చూసాము. ఖచ్చితంగా అయితే ఎలా ఉంటుంది అనేది చూస్తున్నాం. ఉత్తరప్రదేశ్లో ఉండేటువంటి అల్లరి మోకల్ని కానీ, అక్కడ ఉత్తరప్రదేశ్ అంటే దొంగతనాలు, బెట్టింగ్లు, చాలా గందరగోళమైనటువంటి పరిస్థితులు. ఇప్పుడు శాంతి భద్రతలు ప్రజల ప్రజల్ని ఏడిపించటం, కొన్ని కొన్ని గ్యాంగులుగా గ్యాంగ్ స్టార్స్ తయారైపోయి అమాయకుల యొక్క ఇంట్లోకి వెళ్ళి దోచేసుకోవడం, ఇటువంటి ఎన్నో చూసామండి. ఇటువంటి అన్నిటిని కూడా సమూలంగా అతి కొద్ది కాలంలోనే వాటిని ప్రక్షాళన చేశారు యోగి గారు. అలాగే భారతదేశానికి ఆయన ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా చాలా చోట్ల అల్లర్లు మోకలు ఉన్నాయి. ఇంకా చూస్తున్నాం గ్యాంగ్స్టార్లు, రౌడీ షీటర్లు వీళ్ళందరూ స్వచ్ఛందంగా జనజీవన స్రవంతిలో కలిసిపోతారండి. ఇప్పుడు మావోయిస్టులను ఎలా ఏరి పాడేస్తున్నారో అలాగే ఏరేస్తారు ఆయన కూడా.
అంటే ఇప్పుడు ప్రధాని మోదీ ఏ విధంగా అయితే చేస్తున్నారో ఇంతకంటే బాగా ఉండొచ్చు
ఇంతకంటే బాగా ఉండొచ్చు అండి. అంటే
ఆయన ప్రధాని అయితే కనుక.
బీజేపీ అప్డేట్ అవుతుంది కదండి, ధైర్యం కావాలి కదా.
అదే అదే. ఓకే, భవిష్యత్తులో అసలు యుద్ధాలంటూ వస్తే ఎలాంటి యుద్ధాలు వస్తాయి అనుకోవాలి?
అసలు భవిష్యత్తులో మనుషులు అనేవాళ్ళు యుద్ధాలే చేయరండి, అంతా రోబోటిక్ టెక్నాలజీ, శాటిలైట్ కమ్యూనికేషన్.
అంతేనా?
ఇప్పుడు మనం జియో స్టేషనరీ లాంచింగ్ వెహికల్ ద్వారా మనం శాటిలైట్లోకి పంపిస్తున్నాం. శాటిలైట్ల ద్వారాగానే యుద్ధాలు జరుగుతాయండి. అంటే శాటిలైట్ల ద్వారా ఎక్కడెక్కడ సైనిక స్థావరాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్రాంతాలకి రో రోబోలను పంపించడం, ఆ రోబోలతోటి యుద్ధం చేయడం అనేది జరుగుతుంది.
గుర్తిస్తారు.
మరింత పేలుడు పదార్థాలని, విస్ఫోటనం చెందేటువంటి పేలుడు పదార్థాలు కూడా ప్రతి దేశం కూడా యుద్ధాలు వస్తాయని చెప్పి ముందుగానే పెట్టుకున్నాయి. అలాగే న్యూక్లియర్ రియాక్టర్స్ వాడేటువంటి ఏదైతే పదార్థాలు ఉన్నాయో వాటిని అణుబాంబుల రూపంలో కన్వర్ట్ చేసి యుద్ధం చేస్తున్న యుద్ధం చేసేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయండి. ఇప్పుడు జకా జపాన్ ఉన్నదండి, న్యూక్లియర్ రియాక్టర్లో ఉండేటువంటి ఆ పదార్థాలను వాడటం వల్ల ఆ దేశం నాశనం అయింది, మనం చూసాం. కానీ అంతకంటే విస్ఫోటనం చెందేటువంటి పదార్థాలతోటి మాత్రమే యుద్ధాలు జరుగుతాయి. అందుకని భవిష్యత్తులో యుద్ధం లేనటువంటి వాతావరణం చూడాలి, దే ప్రపంచ దేశాలన్నీ కూడా బాగుండాలి.
రైట్, చాలా మంచి విషయాల గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you very much.